అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. విద్యారంగానికి సంబంధించి వివిధ అంశాల మీద అటు స్టూడెంట్స్కి ఇటు పేరెంట్స్కి ఉపయోగపడే సమాచారాన్ని మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, ఈ వీడియోని లైక్ చేయడం మీరు మర్చిపోద్దు. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి తమిళనాడు తర్వాత ఎక్కువ మంది స్టూడెంట్స్ బయట రాష్ట్రాల్లో చదువుతున్నది కర్ణాటక. కాబట్టి కర్ణాటకలో అడ్మిషన్కు ఉన్నటువంటి అవకాశాలేంటి, అక్కడ నిర్వహించే COMEDK exam వివరాలేంటి, అక్కడ టాప్ 10 కాలేజెస్ ఏంటి, ఈ వివరాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. COMEDK చాలామందికి తెలుసు, consortium of medical, dental and engineering colleges of Karnataka. ఇది మొత్తం కర్ణాటకలో ఉన్నటువంటి ప్రైవేట్ కాలేజెస్ కన్సార్షియం. వాళ్ళంతా ఒక గ్రూప్గా ఏర్పడి వాళ్ళు ఆయా కాలేజీల్లో అడ్మిషన్ కోసం నిర్వహించేటువంటి ఎగ్జామ్నే COMEDK అని అంటారు. ఈ COMEDK ద్వారా అడ్మిషన్ పొందేటువంటి కాలేజెస్లో చాలా టాప్ మోస్ట్ కాలేజెస్ ఉన్నాయి. అందులోనూ బెంగళూరులో చాలా మోస్ట్ ఫేమస్ కాలేజెస్ ఈ జాబితాలో ఉంటాయి. బెంగళూరు ఎందుకు అంత ప్రయారిటీ అంటే చాలామందికి తెలుసు, ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమలో చాలా జిల్లాలు దానికి చేరువలో ఉంటాయి. దాంతోపాటుగా తెలంగాణలోని కొన్ని ప్రాంతాలు కూడా కర్ణాటకకి సరిహద్దుల్లో ఉండడంతో ఎక్కువ మంది ఏపీ, తెలంగాణ స్టూడెంట్స్ బెంగళూరు వైపు మొగ్గు చూపుతారు. దానికన్నా మించి దేశంలోనే IT ఇండస్ట్రీలో నెంబర్ 1 సిటీ కాబట్టి బెంగళూరు, అక్కడ చదవడం ద్వారా ఐటీలో చాలా ఇమ్మీడియట్గా ప్లేస్మెంట్ పొందొచ్చు అని ఆశిస్తుంటారు. అందుకు తగ్గట్టుగానే కర్ణాటక బెంగళూరు కేంద్రంగా నడిచే కాలేజెస్లో ప్లేస్మెంట్స్ కూడా ఉంటాయి. చెప్పాలంటే టైర్ 1 ఎన్ఐటీలతో సమానమైనటువంటి ఇన్స్టిట్యూషన్స్ కొన్ని బెంగళూరులో ఈ COMEDK ద్వారా అడ్మిషన్స్ కూడా ఇస్తుంటాయి. కాబట్టి బెంగళూరులో చదవాలని ఆశిస్తున్నటువంటి వాళ్ళు, బెంగళూరులో మంచి కాలేజెస్లో అడ్మిషన్ కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళంతా ఖచ్చితంగా రాసే ఎగ్జామ్ COMEDK. ఇది దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాలకు సంబంధించినటువంటి దాదాపు 1.5 లక్ష 2 లక్షల మంది విద్యార్థులు ఈ ఎగ్జామ్ రాస్తుంటారు. అందులో సుమారుగా 40-50 వేల వరకు సీట్లు ఉంటాయి. ఒక్కొక్క ఏడాది కొన్ని కొన్ని కాలేజీలు యాడ్ అవుతూ ఉంటాయి. దానివల్ల కొన్ని సీట్లు అటు ఇటు మారుతూ ఉంటాయి. సో ఇందులో ఈ COMEDK ద్వారా అడ్మిషన్ పొందాలంటే టాప్ కాలేజెస్ ఏంటి? కర్ణాటకలో ఉన్నటువంటి COMEDK ద్వారా అడ్మిషన్ ఇచ్చే దాదాపు 180-190 కాలేజెస్లో టాప్ కాలేజెస్ ఏంటి అన్న చూస్తే అందులో number 1 college RV college of engineering Bengaluru. RV college of ఇంజనీరింగ్లో మేనేజ్మెంట్ కోటా సీట్ ఎంతో తెలుసా?
మీరు COMEDK ద్వారా అడ్మిషన్ పొందితే దాదాపుగా అడ్మిషన్ ఫీజు ఏడాదికి సిఎస్సి అయితే 3.2 లక్షల వరకు ఉంటుంది. అంటే 3,20,000తో మీరు ఏడాదికి అక్కడ అడ్మిషన్ తీసుకోవచ్చు. 4 ఏళ్ల బీటెక్ కోర్సు కలిపి సుమారు 15 లక్షల లోపు ఫీజుతో మీ ఇంజనీరింగ్ కంప్లీట్ అయిపోద్ది. ఇంకా హాస్టల్కి ఒక 5 లక్షలు అదనంగా చూసుకున్నా సుమారుగా 20 లక్షల రూపాయలతో మీకు బెంగళూరులో ఆర్వీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో సిఎస్సి తీసుకుంటే కోర్సు పూర్తి అయిపోతుంది. కానీ అక్కడ మేనేజ్మెంట్ కోటా సీటు సుమారుగా 60 లక్షల రూపాయలు పైబడి ఉంటుంది. మేనేజ్మెంట్ కోటాలో 60 లక్షల రూపాయలు పెట్టి ఏడాదికి అక్కడ అడ్మిషన్ తీసుకుంటున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి ఆర్వీ కాలేజీలో COMEDK ద్వారా మీరు అడ్మిషన్ తీసుకుంటే అక్కడ మాత్రం కేవలం ఫీజు 3.5 లక్షల లోపు ఉంటుంది. అంటే ఎంత వ్యత్యాసం ఉందో చూడండి. 4 ఏళ్ల పాటు 2.5 కోట్ల రూపాయలు సుమారుగా వెచ్చించి కూడా సిఎస్సిలో ఆర్వీ కాలేజీలో చేరుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే ఎంత డిమాండ్ ఉన్నటువంటి కాలేజ్. అలాంటిది కామెడ్కేలో మొత్తం 4 ఏళ్ల కోర్సు మీరు 20 లక్షలతో పూర్తి చేసేయచ్చు, బీటెక్ సర్టిఫికేట్ వస్తుంది. అలాంటి top college RV college number 1 in Bengaluru. దాని తర్వాత BMS college of engineering Bengaluru, ఇది కూడా దాదాపు అంతే డిమాండ్ ఉంటుంది. ఇది బెంగళూరులో చాలా 2-3 ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి బిఎంఎస్ పేరుతో, కానీ బిఎంఎస్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అన్నది టాప్ కాలేజ్, గుర్తుపెట్టుకోండి. ఈ బిఎంఎస్, ఎంఎస్ రామయ్య ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ రకరకాల పేర్లతో కూడా ఉంటాయి. కానీ ఖచ్చితంగా ఈ పేరు మీరు బిఎంఎస్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్, ఇది చాలా చరిత్ర ఉన్నటువంటి కాలేజ్, చాలా టాప్ మోస్ట్ కాలేజెస్లో నెంబర్ 2గా ఉంటుంది. ఇక్కడ కూడా మేనేజ్మెంట్ కోటా సీట్ అయితే అరకోటి రూపాయలు పైనే అన్నట్టు, అంత డిమాండ్ ఉన్నటువంటి క్యాంపస్. దాని తర్వాత MS Ramaiah institute of technology. MS Ramaiah ఇన్స్టిట్యూట్లో చాలామంది చేరేందుకు మొగ్గు చూపుతుంటారు. తెలుగు స్టూడెంట్స్ కూడా చాలా పెద్ద సంఖ్యలో ఉంటారు. ఎంఎస్ రామయ్యకి తెలంగాణ, హైదరాబాద్, ఇటు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ చాలా డిమాండ్ ఉంది. ఎక్కువ మంది కనిపిస్తూ ఉంటారు. క్యాంపస్లోనే తెలుగు స్టూడెంట్స్ సంఖ్య చాలా ప్రబలంగా ఉంటుంది. మంచి క్యాంపస్, అక్కడ అట్మాస్ఫియర్ కానీ అన్నటువంటిదంతా కూడా చాలా టాప్ మోస్ట్ కాలేజ్ అన్నట్టు. సో ఈ 3 కాలేజెస్ నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3గా ఉంటాయి. ప్లేస్మెంట్స్ కూడా అదే రేంజ్లో ఉంటాయి. మీకు ఎన్ఐటి వరంగల్తో సమానంగా ఇక్కడ హైయెస్ట్ ప్యాకేజ్ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో చాలా ఎక్కువ కూడా ఉంటుంది. యావరేజ్ ప్లేస్మెంట్ కూడా చాలా టాప్ మోస్ట్లో ఉంటుంది. మీరు కట్టే 20 లక్షల రూపాయలు మీ బీటెక్ కోర్సుకు అవుతుంది అనుకుంటే ఆర్వీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో అయితే యావరేజ్ ప్లేస్మెంటే 15 lakhs above ఉంటుంది. అంటే మీరు 20 లక్షల రూపాయలు ఖర్చు పెడితే 4 ఏళ్ల బీటెక్ డిగ్రీకి ఒక ఏడాదిలోనే మీరు మొత్తం ఆర్ఓఐ అన్నట్టు, రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అన్నట్టు, అంత మంచి క్యాంపస్. దాని తర్వాత పెస్ యూనివర్సిటీ, దీనికి పెస్ వాళ్ళు అడ్మిషన్ టెస్ట్ నిర్వహిస్తారు. దాని ద్వారా కూడా అడ్మిషన్ తీసుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ COMEDK ద్వారా కూడా పెస్లో చేరొచ్చు, పెస్ యూనివర్సిటీ. సో ఇట్లా ఈ 4 తర్వాత ప్రయారిటీలో మనం చూడాల్సింది Dayananda Sagar college of engineering Bengaluru. ఇక్కడ కొన్ని కోర్ బ్రాంచెస్ చాలా టాప్ మోస్ట్ ప్రయారిటీ ఉంటుంది. దయానంద సాగర్లో చాలా కోర్ బ్రాంచెస్కి చాలా మంచి స్కోప్ ఉంటుంది అన్నట్టు. కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వమే కోర్ బ్రాంచెస్ని బాగా ఎంకరేజ్ చేసేదానికోసం అనేక రకాల నిర్ణయాలు తీసుకుంది. కోర్ బ్రాంచెస్ నడపకుండా అక్కడ ఇంజనీరింగ్ కాలేజెస్కి అనుమతి ఇవ్వం అని చెప్పారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో చాలా చోట్ల కోర్ బ్రాంచెస్కి డిమాండ్ లేదనేటువంటి పేరుతో మొత్తం సిఎస్సి రిలేటెడ్ బ్రాంచెస్ మాత్రమే నడుపుతూ కోర్ బ్రాంచెస్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. కానీ కర్ణాటకలో కోర్ బ్రాంచెస్లో చేరే స్టూడెంట్స్కి అదనంగా బెనిఫిట్స్ కూడా కల్పించే ప్రయత్నం జరుగుతోంది. అలాంటి కోర్ బ్రాంచెస్కి దయానంద్ సాగర్ ఒక మంచి institution. Bengaluru institute of technology ఇది ఆ తర్వాత ప్లేస్లో ఉంటుంది. తర్వాత Nitte Meenakshi institute of technology ఇది కూడా టాప్ కాలేజెస్లో ఒకటి. దాని తర్వాత Shri M Visvesvaraya institute of technology మంచి క్యాంపస్. ఇవన్నీ బెంగళూరులోనే ఉన్నాయి. చూడండి, బెంగళూరులోనే టాప్ మోస్ట్ దాదాపు టాప్ 10 కర్ణాటక ఇంజనీరింగ్ కాలేజెస్లో COMEDK ద్వారా అడ్మిషన్ పొందేటివి దాదాపు 8 మళ్ళీ అక్కడే ఉన్నాయి బెంగళూరులోనే. దాని తర్వాత బిఎంఎస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఇది కూడా ఒక మంచి కాలేజ్. తర్వాత జేఎస్ఎస్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఇది మైసూర్లో ఉంది. మైసూర్లో ఉన్నటువంటి జేఎస్ఎస్ చాలా మంచి ఇన్స్టిట్యూషన్. తర్వాత సిద్ధగంగా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఇది తుమకూరులో ఉంది. ఇది కూడా చాలా టాప్ మోస్ట్ కాలేజ్, ప్లేస్మెంట్స్ కూడా చాలా బాగుంటాయి, క్యాంపస్ కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రాంతంలో ఉంటుంది. సో ఈ టాప్ 10 కాలేజెస్ ద్వారా COMEDK రాసి మీరు అడ్మిషన్ పొందితే మంచి అవకాశాలు ఉంటాయి. ఈ COMEDK ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, అందులో కాలేజ్ వైజ్గా కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, సిఎస్సి రాసి అందులో చేరాలంటే ఎంత ర్యాంక్ రావాలి, దానికి మార్క్స్ ఎన్ని ఉండాలి, ఇలాంటి అన్నిటి వివరాలతో మనం మరిన్ని వీడియోలు చేయబోతున్నాం. ఎప్పటికప్పుడు ఈ కామెడ్కేకి సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాం. ఇంకా ఎవరికైనా పర్సనల్ గైడెన్స్ కావాలనుకుంటే మెంటర్షిప్ కోసం మనం ఈ ఏడాది నుంచే స్టార్ట్ చేస్తాం. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్లో కాంటాక్ట్ చేయండి. మీకు అవసరమైనటువంటి సమాచారాన్ని పర్సనల్గా మీకు అందిస్తూ మీరు అడ్మిషన్ పొందేటంత వరకు మీరు జేఈ మెయిన్స్ రాసి ఎన్ఐటీలో చేరతారా, అడ్వాన్స్డ్ ద్వారా ఐఐటి వైపు వెళ్తారా, లేదు COMEDK తీసుకుంటారా, లేకుంటే ఇతర ఏ ప్రైవేట్ టాప్ ఇన్స్టిట్యూషన్ అయినా, లేకుంటే గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ అయినా మీరు ఎక్కడ చేరాలనుకుంటున్నప్పటికీ మీకు అవసరమైనటువంటి సమాచారాన్ని నేరుగా అందించే ప్రయత్నం చేస్తాం. మన మెంటర్షిప్ తీసుకున్నటువంటి వాళ్ళకి అలాంటి సదుపాయం కూడా ఉంటుంది, గ్రహించండి. అవసరమైనటువంటి వాళ్ళు మాత్రం స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ చేయండి వాట్సాప్లో. Thank you very much for watching.